అందరికీ నమస్కారం అండి. రేపు కార్తీక మాస అమావాస్య సందర్భంగా karthika amavasya యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. కార్తీక మాస అమావాస్యను అగన అమావాస్య లేదా భౌమావతి అమావాస్య అని అంటారు. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం పూర్తవుతుంది. ఈ అమావాస్య రోజున శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో పాటు పూర్వీకులను పూజించే సాంప్రదాయం ఉంది. అమావాస్య రోజున గంగా స్నానం, శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతారు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల అభిష్టాలు నెరవేరుతాయని, అదేవిధంగా అమావాస్య రోజున పూర్వీకులకు తర్పణం, పిండ ప్రదానం చేయడం వల్ల మోక్షం లభిస్తుందని, పితృదోషం తొలగిపోతుందని విశ్వసిస్తారు. అన్ని అమావాస్యల కన్నా కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో ప్రత్యేకత, పవిత్రత ఉన్నదని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున శివయ్యను బిల్వ పత్రాలతో పూజించి, శ్రీ మహావిష్ణువును తులసి ఆకులతో పూజించి ఉపవాస వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాల్లో వివరించబడింది. లక్ష్మీదేవికి సంబంధించిన 108 నామాలను జపించడం శుభప్రదం. karthika amavasya రోజున ఉదయాన్నే స్నానమాచరించి శుచి అయిన దుస్తులను ధరించి సూర్యుడికి ఆజ్యం సమర్పించేటప్పుడు అరచేతిలో నల్ల నువ్వులను వేసుకుని సూర్యదేవునికి పూజించాలి. దుష్ట గ్రహాల సానుకూల ప్రభావం పొందడం కోసం నవగ్రహ స్తోత్రాన్ని పఠించాలి. ఈ పవిత్రమైన రోజున శివుడు, విష్ణువు విగ్రహాలు లేదా ఫోటో ఎదుట దీపారాధన చేసి నైవేద్యం సమర్పించి ఉపవాస దీక్ష కొనసాగించాలి. స్కాంద పురాణం ప్రకారం karthika amavasya రోజున ప్రవహించే నదిలో స్నానమాచరించాలి. ఈ పవిత్రమైన రోజున మన సామర్థ్యం మేర మట్టి దీపాలను, ఆహార వస్తువులను, బట్టలను దాన ధర్మాలు చేస్తే ఎంతో విశిష్టకరమైనదిగా చెప్తారు. అమావాస్య రోజున సంధ్యావేళలో సూర్యాస్తమనం ముగిశాక నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది అని నమ్ముతారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువుకు తులసిని నైవేద్యంగా సమర్పించి భగవద్గీతను పఠించాలి. karthika amavasya రోజున పూర్వీకులను మనసులో స్మరించుకుని దేవతామూర్తులకి ఇచ్చే నైవేద్యాలు, కర్పూర హారతినివ్వాలని చెబుతారు. karthika amavasya నాడు లక్ష్మీదేవి భూమిపైకి దిగుతుందని బ్రహ్మపురాణం చెబుతుంది. పద్మపురాణం ప్రకారం ఈ రోజు దీపాలు వెలిగించడం వల్ల శాశ్వతమైన పుణ్యం లభిస్తుందని, karthika amavasya రోజున గీతా పఠనం మరియు అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల దేవతలు మరియు పూర్వీకుల అనుగ్రహం లభిస్తుందని, ఆనందం, శ్రేయస్సు మరియు ఆయురారోగ్యాలు లభిస్తాయని స్కాంద పురాణం ద్వారా పేర్కొనబడింది. సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపాలు వెలిగించడం వల్ల లక్ష్మీదేవి, యమ మరియు పూర్వీకులు సంతోషిస్తారని చెబుతారు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం లక్ష్మీ నారాయణాయ. గోవిందా హరి గోవింద.